హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక savings వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎవరైనా ఈజీగా నేను చెప్పబోయే సేవింగ్ టిప్స్ని ఫాలో చేయొచ్చండి. నేను ఒక 4 లేకపోతే 5 చెప్తాను. ఈ 5 మీరు ఈజీగా ఫాలో చేయొచ్చు. ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా తెలిసిద్ది పాసిబుల్లా కాదని. చేయకుండా అమ్మో కష్టం అలా అనుకోవద్దు. చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చండి. సరేనా? ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ట్యూస్డే వీడియో రాలేదు, వీడియో చేతిలో ఉండి కూడా రాలే, ఎందుకంటే అప్లోడ్ అవ్వట్లేదండి. లాస్ట్ వరకు వచ్చి మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఇలా నా నెట్ అంతా వేస్ట్గా పోతుంది, అప్లోడ్ అవ్వట్లా. చాలా కష్టంగా ఉందండి ఈ మధ్య. ఇది ఒక ప్రాబ్లం వచ్చింది, అందుకని పెట్టలేకపోయాను, ఏమనుకోకండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఈ 4 టిప్స్ ఫాలో అయితే ఈజీగా ఎంత మనీ సేవ్ చేయొచ్చు అని చూద్దామండి. 4 నుంచి 5,000 వరకు ఈజీగా సేవ్ చేయొచ్చు ఎవ్రీ మంత్. దానితో మనం ఏం చేయాలి, ఆ 4-5 థౌజండ్ని మనం ఎలా బిగ్ అమౌంట్గా చేయాలని ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సరేనా? మేము పేదవాళ్ళం, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, ఎవరైనా చేయొచ్చు. సరేనా? చూద్దామా మరి. ఫస్ట్ టిప్ అండి, ప్రతిరోజు ఇంట్లో హస్బెండ్ అనే అతను బయటకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు జెంట్స్ దగ్గర చూసారంటే బోల్డ్ చేంజ్ ఉంటుందండి. వీళ్ళు ఆఫీసులకి వెళ్తారు, లేకపోతే బయటకు వెళ్తారు, టీ షాప్కి వెళ్తారు, టీ తాగుతారు, అలా ఫ్రెండ్స్తో వెళ్ళి వస్తారు. ఇలా వెళ్ళి వచ్చినప్పుడన్నీ వాళ్ళ దగ్గర ఎంతో కొంత చేంజ్ దొరుకుతుంది. ఇది బాగా సంపాదించే వాళ్ళనే కాదు, యావరేజ్గా సంపాదించిన, ఎట్ట సంపాదించినా ఎంతో కొంత చేంజ్ అనేది ఉంటుంది. ఈ చేంజ్ని ఏం చేయాలంటే ప్రతిరోజు ఒక డబ్బీ పెట్టి అందులో వేయాలి. వేస్తూ వచ్చారనుకోండి, మనం కూడా వేయొచ్చు. వేస్తూ వచ్చామనుకోండి, ఇది 1000 వరకు అవడానికి కూడా ఛాన్స్ ఉంది, దానిపైన అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. ప్రతిరోజు జెంట్స్ దగ్గర ఎక్కువగా చేంజ్ ఉంటుందండి. నేను మా ఇంట్లో మా హస్బెండ్ దగ్గర ఉండేది అప్పట్లో, వెయ్యమంటే వేసేవాళ్ళు ఒక డబ్బీలో. అందుకే చెబుతున్నా, అందరు హస్బెండ్ల దగ్గర ఎలా ఉంటుందంటే మోస్ట్లీ ఉంటుందండి. బయటకు వెళ్ళి వస్తూ ఉంటారు, వాళ్ళు ఏదో ఒకటి ఖర్చులు పెడుతూ ఉంటారు, అప్పుడు చేంజ్ దొరికింది. దీన్ని కనుక మీ హస్బెండ్కి అర్థమయ్యేలాగా చెప్పి మీరు వాళ్ళ చేత వేయించినట్లయితే డబ్బీలో ఒక మంచి అమౌంట్ వస్తుంది. దాన్ని ఎలా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలని నేను చెప్తాను, లాస్ట్లో చెప్తా, సరేనా? ఇలా చేయించండి. తర్వాత మీరు వచ్చేసి ప్రతి ఒక్క ఇంట్లో క్యాలెండర్ అనేది ఉంటుందండి. కొంతమంది లేడీస్ చూసారంటే మంచి రోజులు ఎప్పుడు, తర్వాత రాహుకాలం వస్తుందా, యమగండం వస్తుందా, ఇంకా అమావాస్య, పౌర్ణమి ఇవన్నీ ఎప్పుడు వస్తున్నాయని చూసుకోవడానికి క్యాలెండర్ని, ఒక చిన్న క్యాలెండర్ని అయినా సరే కిచెన్లో పెట్టుకోవడం అలవాటు ఉంటుంది. కొంతమంది వచ్చి హాల్లో పెట్టుకుంటారు, ఎక్కడో చోట డైలీ క్యాలెండర్ అనేది ఉంటుంది. లేకపోతే పెద్ద క్యాలెండర్లో 1 నుంచి 30, 31 వరకు డేట్లు వేసి వస్తూ ఉంటాయి. అది తగిలించుకుంటారు. ఇప్పుడు ఈ క్యాలెండర్ని బట్టి మనం మనీ సేవింగ్ టిప్ని ఫాలో చేయొచ్చు ఈజీగా. ఇప్పుడు 1 నుంచి 30 వరకు ఉంది కదా, అప్పుడు మనం ఏం చేయాలి? ఇది ఆల్రెడీ 100 days money saving challenge టిప్స్లో చెప్పాను. ఏం చేయాలి? ఒకటో తేదీన 1 రూపీ వేసుకోండి. 1 రూపీ వేసేసాం ఇవాళ, ఒక డబ్బీ పెట్టుకోండి. వేసేసాను కూర్చోకుండా. ఆ రోజు మీ దగ్గర 10 రూపీస్ ఉందనుకోండి ఎక్స్ట్రా, ఆ 10 రూపీ వేసేసి ఆ 10ని టిక్ చేసేయండి. ఇలా ప్రతిరోజు 2 రూపీ వేస్తారు. 2 రూపీ వేసి వదలకుండా ఒక 30 రూపీస్ దొరికితే 30 రూపీ బాక్స్ని ఇది చేసేయండి, టిక్ వేసేయండి. ఇలా ఇంతే చేయాలి అంతే చేయాలనుకున్నా మనం పెద్ద అమౌంట్ దొరికినప్పుడు పెద్ద అమౌంట్ని టిక్ చేసుకుంటూ ఒక్కోసారి మన దగ్గర చాలా 1 రూపీ 2 రూపీ ఇలానే ఉంటుంది. ఎప్పుడంటే స్టార్టింగ్లో బాగానే దొరికింది, పోయే కొద్దీ ఏమైందంటే మనకి తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే నెలాఖరు వచ్చేటప్పటికి మనీ తగ్గింది. అలాంటప్పుడు మనం 30 రూపీస్ ప్రతిరోజు 21, 22 అంటే ఆ నెలంతా ఆ 20 ఫాలో అయ్యేటప్పుడు ప్రతిరోజు 20 వేయాల్సి వచ్చింది, కష్టం కదా. అందుకని ఇలా ఉన్నప్పుడు దొరికింది దొరికినట్లు మీరు వేస్తూ ఉన్నారనుకోండి, నెలాఖరులో మీరు చిన్న నెంబర్స్ని ఫాలో చేయొచ్చు, ఈజీగా ఉంటుంది కదా. దీనివలన మీకు 500 పైనే దొరికిద్ది, సరేనా? ఇదే 1500 అయిపోయింది. ఆ తర్వాత కొంతమందికి వచ్చి 10 రూపీ కాయిన్స్, 5 రూపీ కాయిన్స్ ఇలా savings చేసే అలవాటు ఉంటుంది. నాకు ఉండేది ఒకప్పుడు. నేనేం చేసేదాన్ని అంటే పౌచులు పెట్టుకునేదాన్ని అండి. అంటే సంచుల్లాగా ఉంటుంది, సురుకు సంచి అంటారు. ఆ కాలంలో పెద్దవాళ్ళు అమ్మమ్మలు నానమ్మలు ఇక్కడ దూపుకుంటారు కదా, అలాంటిది అనమాట. నాకు దొరికింది ఒక 5 ఎన్నో దొరికింది. అయితే చిన్న చిన్నవి కాదండి, బాగా పెద్దవిగా ఉన్నాయి, బ్లూ కలర్లో ఉండేది. నేనేం చేశాను, నాకు ఒక ఐడియా వచ్చింది. మనం అన్ని చేంజ్ని ఒకే దాంట్లో వేయకుండా 1 రూపీ ఒక బ్యాగు, 2 రూపీ ఒక బ్యాగు, 5 రూపీ 10 రూపీ ఒక బ్యాగ్, 20 రూపీస్ అన్నీ అప్పుడు దొరికేవి కాదు. ఇప్పుడు కూడా 20 రూపీస్ రేర్గానే దొరికింది. వీటికి బాగా దొరుకుతుంది మిగిలిన కాయిన్స్, అది కొంచెం తక్కువగానే దొరికింది. ఇలా పెట్టుకొని అందులో వేస్తూ వచ్చేదాన్ని. 1 రూపీ కాయిన్, 1 రూపీ పౌచులు అలా వేయడం వలన నాకు ఒక 3 ఇయర్స్ పైనే పట్టిందండి అవన్నీ ఫుల్ అవ్వడానికి. అబద్ధాలన్నీ చెప్పకూడదు, గొప్పలు చెప్పకూడదు. నేను ఒక 2 మంత్స్లోనే ఆ పౌచ్ని ఫుల్ చేశాను. సాధ్యం కాదు, ఇంత పెద్దది ఎలా ఫుల్ చేస్తారు చెప్పండి. అందువలన అందులో వేస్తూ ఉండేదాన్ని. 2-3 ఇయర్స్ పట్టింది నాకు. మంచిగా ఫుల్గా అయ్యే వరకు నేను దాన్ని ఓపెన్ చేయలా తీయలేదనమాట కాయిన్స్ని. ఇది వచ్చి నా సీక్రెట్ అనమాట. ఇదిగో నేను చేస్తున్నా చూడండి చూడండి అని అందరికీ చెప్పకూడదు సేవింగ్స్ని. మన savings సీక్రెట్గా ఉండాలి. నేనేం చేసేదాన్ని, ఎవరి కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా ఒక చోట దాచిపెట్టుకోను. నాకు మాత్రమే తెలుసు ఆ ప్లేస్, ఇంకెవరికి ఇంట్లో వాళ్ళకి తెలియదు. తెలిస్తే తీస్తారంటే తీయరు. ఎప్పుడన్నా అవసరం వస్తే అడగొచ్చు, అమ్మ నువ్వు దాచిపెట్టుకున్నావు మళ్ళీ నేను ఇస్తానని అడగొచ్చు. అప్పుడు లేదని మనం చెప్పగలమా? ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎందుకు, ఇది ఎవరికి తెలియకూడదని దాచిపెట్టి వేసేదాన్ని.
పోయే కొద్దీ ఆ సంచి తీయడం కష్టంగా ఉండేది. కాయిన్స్ కదా వెయిట్గా ఉంటుంది. ఇలా ఫుల్ చేసేసి అన్నీ ఫుల్ అయిన తర్వాత అప్పుడు చెప్పాను. ఎందుకు చెప్పాను, రండి లెక్క పెడదాం, ఒకళ్ళే లెక్క పెట్టాలంటే కష్టం కదా అని చెప్పేసి ఒక్కొక్క సంచిగా తీసి కింద పోసి 10 రూపీ కాయిన్స్ పోసి అందరం కూర్చొని లెక్క పెట్టాం. అట్లా థౌజండ్స్లో వచ్చిందనమాట నాకు అమౌంట్. మనం ఏదో కాయిన్స్ అని అసాల్ట్గా అనుకోకూడదు. చాలామందికి ఇలా హ్యాబిట్ ఉంటుంది. కొంతమంది 5 రూపీస్ దొరికితే కాయిన్ అది దాచిపెడుతూ ఉంటారు, 10 రూపీస్. ఇలా మీరు కూడా నాలాగా చేయాలంటే 1 రూపీ, 2 రూపీ, 3 రూపీ చిన్న చిన్న డబ్బీలు పెట్టుకొని, ఇది మనం 1 మంత్కే చేస్తున్నాం. నేను 2-3 ఇయర్స్ చేశాను, మీరు 1 మంత్కే చేస్తున్నారు. దీంతో ఏం చేద్దాం చెప్తా. ఇలా వేస్తూ వచ్చారనుకోండి, ఇది మీకు ఒక మంచి అమౌంట్ అయ్యి 1000 పైన అయ్యిద్ది. ఇది ఒక సేవింగ్ టిప్పా. ఇంకోటి వచ్చేసి కొంతమందికి నోట్లు, కొత్త నోట్స్ ఉంటాయి కదా, 50 రూపీస్, 100, 200, 10 రూపీస్, 20 రూపీస్ ఇలా ఉంటాయి. వాళ్ళు వచ్చి అసలు ఖర్చే పెట్టరండి. అలాంటి నోట్ చూసారంటే దాచిపెట్టుకునే అలవాటు ఉంటుంది. అలా గనక మీరు కూడా ఈ హ్యాబిట్ చేసుకున్నట్లయితే, ఈ అలవాటుని ఒక అలవాటుగా చేసుకున్నట్లయితే మీ దగ్గర కూడా ఒక మంచి అమౌంట్ పోగవుతుంది. 500 దొరికిందనుకోండి, 500 వేయడం ఇది కష్టం. 500 మనకి ఏదో ఖర్చులకి ఇచ్చిన వాటిలోనే కదా మనం దాచిపెడుతున్నాం. జాబ్ చేసే వాళ్ళకంటే ఈజీ, కొత్త నోట్లు 500 వచ్చినా కూడా తీసేస్తారు, వాళ్ళు మేనేజ్ చేయగలరు. మన లాంటి హౌస్ వైఫ్స్ కష్టం. అందుకని మనం చిన్న చిన్న నోట్లని, కొత్త నోట్లు వచ్చిందనుకోండి అది కూడా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా అవుతుంది. ఇట్లా ఈ పద్ధతులన్నింటినీ మనం ఫాలో చేసినట్లయితే మనకి అలానే ఎవ్రీ మంత్ హస్బెండ్ అనే అతను వైఫ్కి ఏదన్నా అమ్మా నీ ఖర్చులకు పెట్టుకొని ఇచ్చేవాళ్ళు ఉన్నారు. 1000, 2000 ఇలా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇస్తారండి, ప్రతి ఒక్క లేడీ అడిగి తీసుకునే అలవాటు ఉంది ఇక్కడ. మా సరౌండింగ్స్లో నేను చూసి చెప్తున్నా, అందరూ ఫస్ట్ తారీఖు రాగానే హస్బెండ్ ఆ వైఫ్కి ఇస్తారు. హౌస్ వైఫ్స్ జాబ్ చేసే వాళ్ళకి కాదు, ఇందమ్మా పెట్టుకో ఈ 2000 నీ ఖర్చులు కానీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. దాన్ని దీంతో కలిపామనుకోండి 5 నుంచి 6000 రూపీస్ వరకు మనకి savings అయింది. చూసారా, వినటానికి ఈజీగానే ఉంది. మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా చెప్పండి, కింద కమెంట్స్లో పెట్టండి. కష్టంగా ఉందని ఎవరన్నా చెప్పండి, కష్టమే ఉండదు. ఎంతో కొంత మీ వలన అయినంత. ఈ నేను చెప్పిన టిప్స్ 4 5 చెప్పాను, ఇవన్నీ చేయలేకపోయినా కూడా ఇందులో కొన్ని టిప్స్ మీకు ఈజీగా ఉంటుంది. ఏదో ఒకటి ఫాలో చేయండి. అస్సలు డబ్బులు లేదనుకునే దానికంటే ఇప్పుడు నెలాఖరులో చూస్తే మనకి ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి, అయ్యో డబ్బులు అయిపోయినాయి, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు మేము వేరే పర్పస్ కోసం యూజ్ చేస్తున్నాం, ఏం పర్పస్ అది నేను చెప్తాను అనుకున్నట్లయితే దానికి యూజ్ చేయొచ్చు. మేము తీయం ఈ సేవింగ్స్ని, మేము తీయం అనుకున్నట్లయితే నేను చెప్పబోయేదానికి మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు మేము ఇది నెలాఖరులో మాకు ఇబ్బందిగా ఉంటుంది, పిల్లల్ని పెట్టుకొని ఉన్నాం, అందుకోసం మేము ఈ savings చేస్తున్నాం. 500, 1000 ఎంతో కొంత అవనండి. అప్పుడు ఆ లాస్ట్లో మంత్ ఎండింగ్లో మేము పీస్ఫుల్గా ఈ మనీని పెట్టుకొని మేము వాడుకుంటాం, ఎలాంటి కష్టపడం అనుకున్నా కూడా మనం అది తీసుకొని చేసుకోవచ్చు మిడిల్ క్లాస్ వాళ్ళు. ఇప్పుడు చూద్దాం మనం ఏం చేయాలని. ఇలా 5,000 6,000 అలా అయిందనుకోండి, దాన్ని మనం తీసుకెళ్ళి ఇదన్నీ చిన్న చిన్న అమౌంట్లుగా మనం సేవ్ చేసాం. ఇప్పుడు ఒక అమౌంట్ అయింది. దాన్ని తీసుకెళ్ళి ఫ్యూచర్లో మనం పెద్ద అమౌంట్ ఎలా దాచిపెట్టుకోవాలని చెబుతున్నా. ఎవ్రీ మంత్ మీరు ఇది తీసుకెళ్ళి ఏదో ఎందులన్నా ఒక మంచి సేవింగ్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసుకోండి. కొన్నిట్లో కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చింది, అది పోస్ట్ ఆఫీస్లో ఉంటాయి. ఆల్రెడీ చాలాసార్లు చెప్పా ఆ సేవింగ్ స్కీమ్స్ గురించి. లేకపోతే మంత్లీ సేవింగ్ స్కీమ్ అని కూడా ఉంటుంది పోస్ట్ ఆఫీస్లో. ఇలా మనం ఈ 5,000 6,000 వేస్తే ఎవ్రీ మంత్ మనకి ఫ్యూచర్లో మంచి ఇంట్రెస్ట్ ఏదో వచ్చిందో చూసి దాంట్లో వేసుకోండి. ఇంకా బోల్డ్ ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్స్ స్కీమ్స్ ఉన్నాయి, అందులో కూడా మీరు వేసుకోవచ్చు. వేసుకొని చిన్న చిన్న అమౌంట్ ఎవ్రీ మంత్ మనం ఆడుతూ పాడుతూ దాచిపెట్టినవన్నీ ఇలా తీసుకెళ్ళి ఒక పెద్ద దాంట్లో వేసినట్లయితే మీకు ఫ్యూచర్లో మంచి బల్క్ అమౌంట్ దొరికిద్ది. ఈ బల్క్ అమౌంట్తో మీ పిల్లలకి యూస్ఫుల్గా ఉంటుంది. ఏ తల్లిదండ్రులైనా మన కోసం మన కోసం అని దాచిపెట్టుకోరు, పిల్లలకి దాచిపెడదాం. ఇప్పుడు అందరి దగ్గర డబ్బులు ఉంటాయా? ఉండవు. ఉండనప్పుడు కొంచెం పెద్ద కోర్సులు చదవాలంటే మనీ ఎక్కువగా ఖర్చు అయ్యింది. అప్పుడు మనం ఏం చేస్తాం? తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళేది ఎక్కడికి? ఎడ్యుకేషన్ లోన్కి వెళ్తాం. ఎడ్యుకేషన్ లోన్కి వెళ్ళి తీసిస్తాం, పిల్లలు చదువుకుంటారు. ఆ తర్వాత దానికి తగినట్లుగా జాబ్ దొరికింది అనుకోండి, వాళ్ళు ఎవ్రీ మంత్ కట్టుకుంటారు. దొరకలేదనుకోండి, తక్కువ శాలరీ అనుకోండి, ఓ 20,000 ఎంతో అనుకోండి, దానికే 5,000 నుంచి 6,000 ఎవ్రీ మంత్ మనం కట్టాల్సి వచ్చింది. చదివయ్యి ఉద్యోగం రాగానే కట్టాల్సి వచ్చింది కదా. అప్పుడు పాపం వాళ్ళకి అంత పెద్ద అమౌంట్ పోతుంది. మిగిలిన అమౌంట్తో వాళ్ళు ఏం చేస్తారు? ఇలా పిల్లలు తలన బర్డెన్ వేయకుండా, చిన్న వయసులోనే వాళ్ళకి భారాలన్నీ పెంచకుండా, లైఫ్ని స్టార్ట్ చేసేటప్పుడే వాళ్ళు అప్పుల పాలు అవ్వకూడదు. ఇదే ఒక అప్పు లాంటిదే కదండి ఎడ్యుకేషన్ లోన్ కూడా. వాళ్ళ తల మీద మనం అప్పులు వేయకుండా మనం కన్నందుకు మంచిగా వాళ్ళని సెటిల్ చేయాలంటే ఇలా దాచిపెట్టి పేరెంట్స్ కొంచెం కొంచెం దాచిపెట్టుకొని ఇలా ఒక స్కీమ్లో వేసారనుకోండి, వాళ్ళ స్టడీస్కి కూడా యూజ్ అయ్యిద్ది. ఇంకా లేదు దేనికన్నా మంచి వాటికి యూజ్ అయ్యిద్ది. అలా ఆలోచించి మీరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, ఇప్పుడు హస్బెండ్ ఎలా చెప్పాలి వాళ్ళు అని చెప్పాను కదా, చెప్పి ఒప్పించాలని చెప్పండి. ఇలా నేను దాచిపెడతా, మీరు ఇలా చేంజ్ ఉంటే వేయండి, ఇవన్నీ తీసుకెళ్ళి మనం ఈ స్కీమ్లో వేసామనుకోండి, మంచి కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చింది. అప్పుడు ఫ్యూచర్లో మన పిల్లలు చదువుకునేటప్పుడు మన ఎడ్యుకేషన్ లోన్కి వెళ్ళక్కర్లా, ఎవరి దగ్గరికి వెళ్ళేసి అప్పులు చెయ్యక్కర్లా, ఇదే వాళ్ళకి యూజ్ అయ్యిద్ది. లేదు ఆడపిల్లల వాళ్ళకి దేనికన్నా యూజ్ అయ్యిద్ది. మనం మొత్తం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, ఒకేసారి మనం savings అనేది చేయలేం. ఇది చూడండి ఎంత బాగుందని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. వాళ్ళు అర్థం చేసుకున్నట్లయితే వాళ్ళ వల్ల అయినది మనకి హెల్ప్ చేస్తారు. మన కోసం, మన చదువు కోసం కాదు, మన పిల్లల కోసం. అప్పుడు ఆ తండ్రికి కూడా అందులో భాగం ఉంది, బాధ్యత ఉంది కదా.
అప్పుడు ఆయన కూడా వేయడం స్టార్ట్ చేస్తాడు. ఇలా అసాల్ట్గా మనం ఎలాంటి కష్టపడకుండా ఈజీగా ఆ దొరికే చేంజ్తోనే చూడండి ఎన్ని రకాలుగా savings చేయొచ్చు. ఇది ఎంతమందికి తెలుసు కింద కమెంట్స్లో పెట్టండి. చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ఈజీగా చేయొచ్చా ఇంత ఆడుతూ పాడుతూ అని అనుకుంటారు. అందుకని నేను ఈ టిప్స్ మీకు తెలియజేస్తున్నా. ఇలా చేసేసి దాచిపెట్టుకున్నారనుకోండి, చిన్న చిన్న అమౌంట్లే రేపు ఫ్యూచర్లో ఒక పెద్ద అమౌంట్గా అయ్యి మీ పిల్లలకి ఇబ్బంది లేకుండా వాళ్ళు చదవాలనుకుంటే పాపం అది పెట్టి చదువుకుంటారు. పిల్లలకి ఎందుకంటే ఆ ఎడ్యుకేషన్ లోన్లు వేసి వాళ్ళని ఇరికించకూడదు కదా, అందుకని చెప్తున్నా. ఇలా ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ని చెయ్యండి. ఇప్పుడు మనం కష్టపడి పనిచేసేది ఎందుకండి? డబ్బు సంపాదించడం కోసమే కదా. ప్రతి మనిషి కష్టపడేది, అది ఉన్నవాడా పేదవాడా ఎవరైనా సరే వాళ్ళకి తగిన కష్టం ఉంటుంది. బాగా ఉన్నోళ్ళు ఈజీగా సంపాదిస్తారంటే వాళ్ళకి మనకంటే ఎక్కువ కష్టాలు ఉంటాయి. బిజినెస్ను చూసుకోవాలి, అది ఎలా పైకి తీసుకురావాలి, కిందకు పోకుండా కాంపిటీషన్ ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకుండే ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి. ఇలా కష్టపడి సంపాదించే డబ్బుని మనం ఇలా ప్లాన్ చేసుకొని కూర్చొని ఆలోచించినట్లయితే మనకి బోల్డ్ ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు మనం దారిలో పెట్టినట్లయితే ఇలా ఈజీగా వాళ్ళకి తగినట్లుగా savings చేసుకొని, ఎక్కువ సంపాదించే వాళ్ళు ఎక్కువ savings చేసుకొని, తక్కువ సంపాదించే వాళ్ళకి తగినట్లుగా ఇలా ఈజీగా చేసుకొని దేనికో దానికి యూజ్ అయ్యిద్ది కదండి. ఇలా ఆలోచించి సంపాదించే సంపాదనని కొంచెం జాగ్రత్త చేసి తెలివితేటలు ఉపయోగించినట్లయితే ప్రతి ఒక్కళ్ళు savings చేసి మంచి అమౌంట్ని దాచిపెట్టుకోవచ్చండి. కష్టపడి సంపాదించే డబ్బుని వేస్ట్ ఖర్చులు పెట్టకండి. ఎప్పుడు చెప్పేలా ప్రతిరోజు ఈ డైలాగ్ మీతో చెప్తున్నా, సరేనా? ఎందుకంటే అందరు దాచిపెట్టుకొని మంచిగా ఉంటారని చెప్తున్నా. ఒక మనిషిని కాపాడేది అతని యొక్క సేవింగ్సేనండి. ఎలాంటి సిచ్యుయేషన్లో అయినా సరే savings చేసే అతనికి ఎదుర్కోగలడు, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఎదుర్కోగలడు. ఎందుకంటే savings చేసి మనీ పెట్టుకొని ఉన్నాడు, ఏదో ఒక రూపాన అతని దగ్గర ఉంది, సరేనా? అందువలన అతను భయపడాల్సిన అవసరం లేదు. లేని వాళ్ళు ఏం చేస్తారు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాళ్ళు అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వచ్చింది, కష్టపడాల్సి వచ్చింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలి అనుకుంటే ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మంచిగా చూడండి వీడియోస్ని, సరేనా? తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. అలానే మన సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజులో కూడా మంచి వీడియోస్ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.